ఓం గమ్ గణపతి నమ ఓం నమ శివ ఓం శ్రీ మాత్ర నమ ఓం శ్రీ గురుప్రీ నమ సర్వమంగళ మంగళ్యే శివే సర్వాత్మ సాధుకే శరణ్య త్రయకే దేవి నారాయణి నమస్తకే ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది సో మే మే పద్నాలుగో తారీఖు రాత్రి పది గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది సో ఈ మే మనకి సౌరమండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురు గురుగ్రహం సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం ఏ ఏ రాశిలో అతనవుతే సంచారం జరుగుతుంది ఆ రాశికి తగ్గినట్టుగా మన మన ఏమంటారు స్వంతగా మనకు ఉన్న రాశిలో అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము చాలా చెడు ప్రభావము చెడు చాలా తక్కువ మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అని అంటారు దేవగురువు దా దేవగురువు అనమాట బృహస్పతి సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు ఇన్ జనరల్గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేసా ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అని వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురు గురువు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురు అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కానీ జనరల్గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకైనా అంటే అంటే ఒకరు గృహం కట్టుకోవాలి లేదా గురు లేదా ఉద్యోగ రీత్యా అక్కడ ట్రాన్స్ఫర్ అవ్వడానికైనా కానీ లేదా కొత్త ఉద్యోగంలో ఎత్తుక్కోవడానికైనా కానీ దేశ సంచారం కోసమైనా కానీ తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడూ మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు అక్కడి నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు అలాగే గురువు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతను దృష్టి సంచారిస్తాడు అలాగే గురు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కటి ఫలి చక్కగా ఉంటాయి ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు చికాకులు చిరాకులు ఇస్తున్నాడు పరాకులు ఇస్తున్నాడు అని అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట ఆ దుష్ఫలితాల అని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ప్రభా ఎలా ప్రభావితం చేస్తాడో అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట రాశి మీన లగ్నం లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే మీన లగ్నం వారికి ఎలా ఉంటుంది గురు సంచారం ఫలితాలు అని మనం చూద్దాం అయితే మీరు లగ్నానికి అధిపతి ఎవరు అని అంటే ఇక్కడ మనకి గురుగ్రహమే అవుతాడు సో గురుగ్రహం తన నుంచి తన చతుర్థంలో అంటే నాలుగో స్థానంలో ఉండి అక్కడ నుంచి దశమాన్ని చూస్తుంటాడు అక్కడ నుంచి వ్యయాన్ని చూస్తుంటాడు అక్కడి నుంచి సప్తమాన్ని చూస్తుంటాడు మీ లగ్నం లగ్న రాశి వాళ్ళకి సో ఇక్కడ మా ఇక్కడ ఏంటంటే తన స్వయంగా తను లగ్నాధిపతి కాబట్టి లగ్నాధిపతి రాష్ట్రాధిపతి కాబట్టి చతుర్థం అని అంటే ఎవరైతే విద్యారంగంలో కొత్తగా ఏమన్నా ఏమంటారు డిగ్రీ ఇంటర్ ఇలాంటి విద్యార్థులు ఉంటారు కదా కొత్తగా డిగ్రీలో జాయిన్ అవ్వటం ఇంటర్లో జాయిన్ అవ్వాలి వాళ్ళకైతే చాలా చక్కగా ఈ ఏడాది మొత్తం బాగా ఉంటుంది ముఖ్యంగా ఏమంటారు బ్యాంకింగ్ రంగంలో లేదా ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అయితే చాలా మంచి ఫలితాలే ఇస్తాడు గురు అని చెప్పి చెప్ప చెప్పుకోవచ్చు ఎందుకంటే అక్కడ నుంచి సప్తమ దశమాన్ని చూస్తాడు సప్తమాన్ని కూడా చూస్తాడు చతుర్థాన్ని చూస్తా అంటే మూడు యాక్టివేట్ అవుతాయి మూడు కేంద్రాలు యాక్టివేట్ అవుతాయి కాబట్టి మనము కేంద్ర కోణాల్లో ల విష్ణు లక్ష్మి స్థానాలను అంటాం కాబట్టి ఇవి అన్నీ యాక్టివేట్ అవుతాయి అలాగే దీర్ఘకాలికంగా మాకు ఇల్లు లేదు నివాసం ఉండడానికి అని అనుకునే వారికి కూడా ఇల్లు వచ్చే అవకాశం గృహయోగం అని అంటాం కదా గృహయోగం కలిగించే అవకాశం లేదా కొత్తగా స్థలాలు కొనాలి మేము ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసము అవ్వట్లేదు అని అనుకునే వారికి చక్కటి ఫలితాలని చెప్పచ్చు చక్కటి ఏ ఫలితాలు ఇస్తాడు గురుగృహం సత్తంలో ఉండి అలాగే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేసుకునే వారికి వ్యాపార రంగంలో ఉన్నవారికి అలాగే వ్యవసాయ రంగంలో ఉన్నవారికి కూడా కొత్తగా ఏదైనా పంటలు మేము చే చేయాలని అనుకుంటున్నాం రీసెర్చ్ చేసి అది ఎలా ఉంటుందో మేము ఎప్పటి నుంచో అని అనుకుంటున్నాం కానీ అది అవ్వట్లేదు అని అనుకునే వారికి కూడా చాలా మంచి ఫలితాలే ఇస్తాయి కాకపోతే ఇక్కడ లగ్నంలో శని సంచారం కూడా నడుస్తుంది కాబట్టి కొన్ని అవరోధాలు అయ్యే అవకాశాలు అన్ని రంగాల వాళ్ళకి అవరోధం వచ్చే అవకాశం చాలా ఉంటాయి కాబట్టి మీరు దానికి బెంబల పెట్టాల్సుకునే అవకాశ పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు ఎందుకంటే మనకి ఇక్కడ గురుబలం ఉంది కాబట్టి మీరు చేసే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండండి కాకపోతే కొద్దిగా నిరుత్సాహానికి గురయ్యే అవకాశాలు ఎందుకంటే పోస్ట్ పోన్ అవుతుంటాయి కదా తరచు పోస్ట్ పోన్ అవుతుంటే తరచు డీ డీలే అవుతుంటే ఏదైనా ఆటంకాలు కలుగుతుంటే కూడా మనుషుల్లో నిస్ నిస్సహాయంగా స్థితిలో వెళ్ళే అవకాశాలు ఉంటుంది కాబట్టి అలా పడకండి ఎందుకంటే మనకి సత్ఫలితాలే ఇస్తాడు గురుగ్రహం కాబట్టి అటు వ్యాపార రంగంలో ఉన్నవారికైనా కానీ వివాహం చేసుకునే వారికి కూడా చాలా మంచి ఫలితాలు దక్కుతాయి ఎందుకంటే అక్కడ నుంచి గురువు మనకి ఏంటంటే చతుర్థం యాక్టివేట్ చేస్తున్నాడు అని అంటేనే అటు సుఖస్థానం సుఖస్థానాన్ని కూడా యాక్టివేట్ అవుతుంది సప్తమాన్ని డైరెక్ట్గా యాక్టివేట్ చేయట్లేదు ఇక్కడ కాకపోతే సుఖస్థానాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి వీరికి వైవా వైవాహానికి కూడా ఏమంటారు అనుకూలమైన స్థితి అనే చెప్పవచ్చు సో ఏదన్నా వివాహ ప్రయత్నాలు చేస్తుంటే వారికి సత్ఫలితాలు వచ్చే అవకాశాలు అలాగే నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను దశ అంతర్దశలు ఖచ్చితంగా చూసుకోవాలి దశ అంతర్దశలు చూసుకున్న తర్వాతే మీరు ముందడుగు వేస్తే చాలా మంచిది అలాగే గురువు వీరికి అష్టమాన్ని చూస్తుంటాడు అష్టమాన్ని చూస్తున్నాడు కాబట్టి కొద్దిగా ఆరోగ్యం జాగ్రత్త ఎందుకంటే శని కూడా సంచారిస్తున్నాడు కదా అదే లగ్నంలో రాశి వారికి సో ఆరోగ్యరీత్యా అటు డైట్ అయినా ఎక్సర్సైజ్ అయినా ఖచ్చితంగా తూచ తప్పకుండా చేయటం ఏదన్నా చిన్న చిన్న ఏమన్నా వ్యాధులు వస్తే అక్కడ బెంబెలు ఎట్టకండి ఎందుకంటే త్వరలోనే కర్కాటక రాశి కూడా వస్తాడు కాబట్టి అక్కడ నుంచి చూస్తాడు కాబట్టి అష్టమాన్ని చూస్తాడు కాబట్టి మనకి అక్టోబర్లో ఏమంటారు స్పీడ్ అప్ అయిపోతాడు గురువు సంచారం సో అక్కడి నుంచి చూస్తాడు కాబట్టి మీరు బెంబెలు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు కొత్తగా వ్యాధులు వచ్చినా కానీ భయపడకండి అవి ఉపశమనం అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి కానీ డైట్ ఎక్సర్సైజు ఇవి మాత్రం చూసుకుంటే సరిపోతుంది సో ఈ కుంభరాశి వారికి కుంభ లగ్నం లగ్నంగా జన్మించిన వారికి లగ్నం తెలియని వారికి రాశి అన్నట్టు అనుకున్నట్టయితే రీసెర్చ్ రాశి అని కూడా చెప్పుకోవచ్చు సో ఈ కుంభ లగ్నం రాశి వారికి కూడా ఏమంటారు చూస్తున్నాడు గురువు అక్కడ పంచమంలో కూర్చుని లగ్నాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి లగ్నం కూడా మంచి ఫలితాలు ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా మీరు రీసెర్చ్ రంగంలో ఇన్ జనరల్గా కుంభరాశి వాళ్ళు రీసెర్చ్ సెంటర్లో రీసెర్చ్లో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి రీసెర్చ్లో ఉన్న రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్నవారికి సైన్స్ ఫీల్డ్లో ఉన్నవారికి అట్లా విద్యార్థులకి లేదా సైంటిస్ట్ వాళ్ళకి లేదా ఏదన్నా కనుక్కోవాలని ఆసక్తి క ఏదైనా కొత్త ఫార్ములాస్ కనుక్కునే ఆసక్తి కలిగే ప్రిన్సిపల్స్ కన్నా లేకపోతే ఉన్నత ఉద్యోగంలో ఉన్నవారికైనా కానీ చాలా మంచి ఫలితాలని చెప్పొచ్చు ఈ గురు సంచారం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు మే నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ దాకా ఉంది కాబట్టి దీర్ఘకాలికంగా పదమూడు నెలలు ఉన్నాయి కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా చక్కగా మీరు మీరు మీ మీ రంగాలలో మీ ఏమంటారు బుద్ధి కేంద్రీకరించడం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే దీని ద్వారా మీకు లాభం చేకూర్చే అవకాశం అనుకు ఎందుకంటే ద్వితీయాన్ని ద్వితీయంలో శని సంచారం జరుగుతోంది లగ్నని మనకి ఇక్కడ చూస్తున్నాడు అలాగే లాభాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ అని అంటాం మనము సో ఈ డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ కూడా నడుస్తుంది కాబట్టి ట్రేడింగ్లో ఉన్నవారైనా కానీ లేదా ఇన్వెస్ట్మెంట్స్లో ఉన్నవారైనా కానీ వ్యాపార రంగంలో ఉన్నవారైనా కానీ చాలా చక్కటి ఫలితాలే ఇస్తాడు గురువు సంచారం కుంభలగ్నం వారికి అయితే ఒకటి మాత్రం గమనార్హం ఏంటంటే గురువు అక్కడ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా గురువారాలు గురువారాలు శనివారాలు మంగళవారాలు కొద్దిగా పసుపుతో కలిపిన ఏమంటారు రోజ్ వాటర్ రోజ్ వాటర్ తీసుకోండి కొద్దిగా పసుపు తీసుకొని కొద్దిగా కలుపుకొని ముదుట మీరు ఎక్కడైతే మనం ఇక్కడ ఫోర్ హెడ్ అంటాం కదా అక్కడ పెట్టేసుకుంటే చాలా మంచి ఫలితాలు లేదా మీరు ఏదన్నా అప్లై చేస్తున్నారు ఏదైనా రంగంలోకి వెళ్తా వెళ్ళాలి ఏదన్నా ఉద్యోగ రంగంలోకి వెళ్ళాలి కొత్తగా అప్లై చేసుకుంటున్నారు లేదా ఏమైనా ఫార్మ్స్ ఫిల్ అప్ చేస్తున్నారు వ్యాపార రంగంలో ఏదన్నా కొత్తగా సెటప్ చేద్దామనుకున్నారు స్టార్టప్ చేద్దామని అనుకున్నవారు వీళ్ళంతా ఏంటంటే నేను చెప్పిన రోజుల్లో మీకు ఒకవేళ అవకాశం కలిగితే చేసుకొని ఈ నుదుట ఇది పెట్టేసుకొని ఆ తిలకం పెట్టుకొని వెళ్తే మటుకు చక్కటి ఫలితాలు వస్తాయి అలాగే దత్త మంత్రం లేదా చరిత్ర పారాయణం చేస్తే కూడా గురు మా అన్ని వారాలు మేము చేయలేము మేము చాలా బిజీ అని అనుకుంటే మటుకు గురువారాలు చేయడానికి ప్రయత్నం చేయండి